నీకు దెబ్బ పది కావే కావే. That is to the Hey. Mm. Come, come, Rita. నీకు
నాకొద్దు దండం.
ఏ నువ్వు చేతి నువ్వు కిప్పు కిప్పు పెట్టి
ఏ వద్దు నాకు, వద్దు నాకు.
కిప్పు పెట్టి జిగన
జిగన్న కాదు నిజంగా.
జింగన్న.
ChaithraTaraReddy చూడు, క్లిప్ ఎక్కడుందో కనిపించలే కదా దిక్కు నీ చుట్టూ.
Ah, yeah, yeah, La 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 la. అలాగే చేత తెచ్చి నిజం మీది క్లిప్పులు. ఇంకొక నేను కొంచెం మరి ఆమె లోపల ఇంకా బోతలు ఉంది.
ఓకే,
చూపి చూపి
ఎందుకు తీస్తున్నావు అవన్నీ?
అప్స్
నీకేం చెప్పినా
my shop పెట్టి డిక్ షాప్ పట్టు
ఒక్కసారి తారాని చూడు, ఎట్లా వేసుకుని జుట్టు నీట్గా. నువ్వెట్లున్నావు చూడు ఒకసారి.
దువ్వెన లేదు.
ఎక్కడ పెట్టావు? నీట్ పెట్టుకోవాలి కదా జుట్టు.
బతుకుతుకు
ఏం కావాలి? ఏయ్ నేనెయ్యా. నువ్వు వేసుకుంటావా? వేసుకో.
ఇది చిన్నప్పుడు మార్నింగ్ అమ్మమ్మ చేసి ఇది బుల్ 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 వేసేటప్పుడు అమ్మమ్మ మంచిది వేసేటప్పుడు తర్వాత నలిసి నలిసి ఇగో ఇది చిన్నప్పుడు.
ఓకే.
Oh. Oh, oh no! My lunch!
ఏం చేస్తున్నావు తారా? అన్నీ తీయొద్దు, అందులో బట్టలు లేవు. ఏయ్,
She two boys, only five kids.
ఉల్టా.
Mm.
కరెక్ట్. మళ్ళీ ఎందుకు పీకుతున్నావు?